సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ వారణాసో కాదో తేలబోతోంది. టీజర్ ఈ నెల పదహారున రాబోతోంది. అందుకోసం ఉప్పల్ స్టేడియంలో పర్మిషన్ రాకపోవడంతో లొకేషన్ రామోజీ ఫిలిం సిటీకి మారింది. అయితే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా, ఎవరు చూడని విధంగా ఈ ఈవెంట్ భారీగా జరగబోతోందా? ప్రపంచవ్యాప్తంగా పదివేల కోట్లు రాబట్టి చరిత్ర సృష్టించాలని రాజమౌళి కలలు కంటున్నాడు. పాన్ వరల్డ్ లీగ్లోకి చేరేందుకు భారీగా ప్రమోషన్తోనే వరల్డ్ ఆడియన్స్ అటెన్షన్ లాక్కుంటున్నాడు. అయితే రాజమౌళి సినిమాలంటే లార్జర్ దాన్ లైఫ్ అనిపించే ఎమోషన్స్ కనిపిస్తాయి. ఇప్పుడు ఈవెంట్ కూడా లార్జర్ దాన్ లైఫ్ అనిపించేలా ఉండాలనే ట్రెండ్ సెట్ చేసేలా ఉన్నాడు రాజమౌళి. ఇంతకీ జేమ్స్ కెమెరూన్ రాక ఎప్పుడు? పన్నెండుకే ఇండియా రాబోతున్నాడా? Have a look.
లార్జర్ దాన్ లైఫ్ సినిమాను ఇండియన్స్కి పరిచయం చేసింది రాజమౌళి. ఇప్పుడు లార్జర్ దాన్ లైఫ్ అనిపించే ఈవెంట్ని తనే పరిచయం చేయబోతున్నాడు. ఉప్పల్ స్టేడియం పర్మిషన్ మిస్ అయినా రామోజీ ఫిలిం సిటీలో లక్షకు తగ్గకుండా వచ్చే సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులకి భారీ సర్ప్రైజ్లే ప్లాన్ చేశాడు రాజమౌళి. బాహుబలితో పాన్ ఇండియా డోర్లు తెరిచి ముందు నార్త్లో ఎలాంటి ప్రమోషన్ చేశాడో ఇప్పుడు పాన్ వరల్డ్ మార్కెట్లో డోర్లు తెరిచేందుకు హాలీవుడ్ అటెన్షన్ కూడా ఇటువైపు పడేలా చేస్తున్నాడు. ఇంతవరకు అవతార్ ఫేమ్ జేమ్స్ కెమెరూన్ మాత్రమే ఇండియాకు వస్తాడు, S S M B twenty nine movie teaser launch చేస్తాడనే ప్రచారం జరిగింది. రాజమౌళి కూడా పరోక్షంగా ఇదే తేల్చాడు. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే జేమ్స్ కెమెరూన్తో పాటు హాలీవుడ్ నుంచి మరికొంతమంది తారలు హైదరాబాద్లో ల్యాండ్ కాబోతున్నారు. మొత్తంగా ఆరు హెలికాప్టర్లు, ఒక్కో హెలికాప్టర్లో ఒక్కో హాలీవుడ్ స్టార్ ల్యాండ్ అయితే ఎలా ఉంటుంది? అదే జరగబోతుంది. అసలు లార్జర్ దాన్ లైఫ్ ఈవెంట్ అంటే ఏంటో యాభై కోట్ల ఖర్చుతో టీజర్ లాంచ్ ఈవెంట్తో రుచి చూపించబోతున్నాడు రాజమౌళి. వెయ్యి నుంచి పదిహేను వందల కోట్లతో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న మొట్టమొదటి ఇండియన్ సినిమా, అలానే వరల్డ్ వైడ్గా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోయే మొదటి మూవీ, పదివేల కోట్లు రాబట్టేలా మార్కెటింగ్ చేస్తున్న సినిమా కూడా ఇదే. ఎన్ని విశేషాలు, ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్న మూవీ ప్రమోషన్ అంటే, టీజర్ లాంచింగ్ ఈవెంట్ అంటే ఫిలిం టీంకి నిద్రపట్టే ఛాన్సే లేదు. అయితే బాలీవుడ్, కోలీవుడ్ ఇలా అంతా పైకి చెప్పట్లేదు, కానీ అక్కడి జనం ఈ S S M B twenty nine teaser event ఎలా ఉంటుందో అని తెలుసుకునేంత ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. ఎందుకంటే యాభై కోట్లతో ఓ టీజర్ లాంచ్ ఈవెంట్ అంటే ఆ బడ్జెట్తో ఎబో మీడియం రేంజ్ మూవీ తీయొచ్చు. అంతలా ఖర్చెందుకు అవుతుందనే ఆసక్తి ఎవరిలోనైనా ఉంటుంది. ఒకవైపు జేమ్స్ కెమెరూన్, మరోవైపు హాలీవుడ్ స్టార్ will Smith ఈ ఈవెంట్కి రాబోతున్నట్టు తెలుస్తుంది. మిగతా నలుగురు హాలీవుడ్ స్టార్స్ ఎవరో మాత్రం స్టేజ్ మీదే చూడాలి. హెలికాప్టర్స్లో వాళ్ళు దిగుతుంటే చూసి షాక్ అవ్వాలి.